ఆ,
ఏంటి ఏదో తెప్పించావు?
ఈ ఒక్క ఐటమ్ తరతరాలు మొత్తం ఇంటిల్ల పాది చూస్తారనమాట. ప్రతి వినాయక చవితికి ఇంకా పాలవల్లి కొనుక్కోవాల్సిన అవసరం ఉండదన్నమాట. ఈ ఒక్కటి తీసుకుంటే అంత బాగుంది. తీసుకోవాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి, కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళు కొనుక్కోండి. కానీ ఇది మాత్రం చాలా బాగుందండి. చూడండి, ఫుల్ వెయిట్తో ఇది ఈజీగా టూ కేజీస్కి ఎక్కువే ఉంటుంది వెయిట్. ఫుల్ థిక్గా వచ్చింది, మీరు కూడా చూడండి. ఇది కస్టమైజ్డ్ అనమాట. ఫుల్ సిక్స్టీన్ హుక్తో కస్టమైజ్డ్ అయితే చేయించారు చేయించారండి. చూడండి ఎంత బాగుందో. ఫినిషింగ్ అవనివ్వండి, క్వాలిటీ అవనివ్వండి, చాలా అంటే చాలా బాగుంది, చాలా వెయిట్గా. అండ్ ఇక్కడ చూసారా, మీకు దీనికి ఇక్కడ స్పెషల్ ఏంటంటే చిన్న వినాయకుడి కాయిన్ కూడా ఇస్తారనమాట. దీనికి ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది కదా. ఇది వచ్చేసరికి నేను ఆర్కే పూజా స్టోర్స్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి అయితే తెప్పించానండి. వీళ్ళది hundred percent trusted and genuine page. And ఇత్తడి సామాన్లు అయితే వీళ్ళ దగ్గర quality hundred out of hundred ఇస్తాను, అంత బాగుంటాయి. మనము చింతపండు, ఉప్పు, మట్టి పెట్టి తోమాల్సిన అవసరమే ఉండదు. యాంటిక్ పీసులు ఉన్నాయి, ఇలా నార్మల్ పీసులు కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్లో ఉంటాయి అన్నమాట. నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తాను ఒకటి చూడండి, గంగాళం లాగా చాలా బాగుంటది అనమాట. అదైతే నాకు గిఫ్ట్ వచ్చింది. బట్ అది కూడా ఆ ఐటమ్స్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయి. దియాస్ కానించి విగ్రహాల వరకు, శివలింగాల వరకు ప్రతి ఒక్కటి కూడా వీళ్ళ పేజ్లో అయితే మనకు దొరుకుతుంది. పూజకు కావాల్సిన అగరబత్తి నుంచి ఒత్తుల వరకు ప్రతి ఒక్క ఐటమ్ మంచి క్వాలిటీతో సేల్ అయితే చేస్తున్నారండి. అంతేకాకుండా దీనికి చూడండి, లక్ష్మీదేవి, వినాయకుడు, స్వస్తిక్, ఓంకారం ఎంత బాగా ఇచ్చారో, ఏది మిస్ కాకుండా. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. మీ అందరికి కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో తొందరగా ఆర్డర్ పెట్టేసుకోండి, ఎందుకంటే వినాయక చవితి రానే వచ్చేస్తుంది కదా. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. వీళ్ళ నెంబర్ అయితే స్క్రీన్ పైన ఇస్తున్నాను అండ్ వీళ్ళ పేజ్ కూడా కింద ట్యాగ్ చేస్తున్నాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. చాలా మంచి మంచి ఐటమ్స్ మంచి క్వాలిటీతో బెస్ట్ ప్రైసింగ్ అయితే సేల్ చేస్తున్నారు. నేను మీ Vizag pilla.